Shri Hanuma pyramid ధ్యాన శక్తి మహాక్షేత్రం హైదరాబాద్ కర్నూలు మార్గంలో ఓ పిరమిడ్ నిర్మించాలన్న పత్రీజీ కలలకు సాకార రూపమే శ్రీ హనుమ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం. ఈ మహాక్షేత్రం 2017వ సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రారంభమయ్యింది. జోగుళాంబ గద్వాల్ జిల్లా NH 44 పక్కన బీచ్పల్లిలోని పురాతన హనుమాన్ దేవాలయం వెనుక కృష్ణానది ఒడ్డున ఎకరంపావు విస్తీర్ణంలో రూపుదిద్దుకున్న ఈ శక్తిక్షేత్రంలో ఆర్ సైదయ్య గారి ఆధ్వర్యంలో 54 బై 54 కొలతలతో పిరమిడ్ నిర్మాణం జరిగింది. ఈ శక్తిక్షేత్రంలో 20 బై 20 కొలతలతో 2018వ సంవత్సరంలో మరొక అద్భుతమైన పిరమిడ్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభమయ్యింది.
శ్రీ హనుమ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం.
బ్రహ్మర్షి పత్రిజీ మరియు పరిణిత పత్రి ద్వారా 2018లో 100 బై 30 కొలతలతో మరో భవనం నిర్మాణాన్ని ప్రారంభించి 2019 నాటికల్లా పూర్తి చేశారు. ఈ భవనంలో 3 గదులు, డైనింగ్ హాల్, కిచెన్ నిర్మించారు. అనంతరం 2024 జూన్లో 70 బై 70 అడుగుల భవనంను ప్రారంభించి నవంబర్ నాటికల్లా పూర్తి చేశారు. ఈ భవనంలో మహిళల మరియు పురుషుల కోసం డార్మిటరీలు, meeting hall, office room, library నిర్మించారు. 2025 జనవరిలో ఈ ప్రాంగణంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆధునిక సదుపాయాలు అందించే విధంగా పని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. శ్రీ హనుమ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం ట్రస్టు సభ్యుల నేతృత్వంలో ఈ మహాక్షేత్రం తన కార్యకలాపాలు నిర్వహిస్తోంది. దీనిలో భాగంగా ఈ క్షేత్రంలో నిత్య అన్నదానం, పౌర్ణమి అమావాస్యకు 3 రోజుల మౌన ధ్యానం, రోజువారీ జూమ్ తరగతులు, శాకాహార ర్యాలీలు నిర్వహిస్తుండడం విశేషం. ఈ నిర్మాణాల ద్వారా 30 సంవత్సరాల క్రితం తను కన్న కల నెరవేరినందుకు పత్రీజీ ఎంతో ఆనందించారు. కాగా ఇంత అద్భుతమైన శ్రీ హనుమ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ హనుమ పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం ట్రస్టు సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC.